ఓకే.
ఎంత బుజ్జిగా ఉన్నాడో, ఉయ్యాల్లో ఊగుతూ ఉన్నాడు రాధమ్మ ఇంట్లో కన్నయ్య. సో రాజులా కూర్చొని చక్కగా ఈ బాల్కనీలో గార్డెన్ ఆస్వాదిస్తున్నాడు. ఈ బాల్కనీలో డిఫరెంట్ డిఫరెంట్ చెట్లన్నీ ఉన్నాయి. ఇవన్నీ శంకు పూల తీగలు అన్నమాట. అలాగే ఇక్కడ బ్రహ్మకమలం ఉంది. తర్వాత ఇది చూడండి, ఈ కుండీస్ అన్నీ కూడా అన్ని నెమలి ఒక పాట్ల ఫ్లవర్లా వికసిస్తే ఎలా ఉంటుందో అలా ఫ్లవర్స్. ఇక్కడంతా కూడా దవనం మంచి స్మెల్ వస్తుంది. అన్నీ కూడా ఈ గార్డెన్లో ఏంటంటే రాధగారు అన్నీ కూడా దేవతలకు సంబంధించిన వృక్షాలు అంటారు కదా, బ్రహ్మకమలం, పారిజాతం, ఉసిరి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, దవనం, మర్మం, ఇలా అన్ని రకాలు కూడా దేవుళ్ళకు సంబంధించిన చెట్లనే పెట్టుకున్నారు. క్లైమేట్ చూడండి ఇక్కడ ఎంత బాగుందో. క్లైమేట్ అంత తుప్పర్లాగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా అనిపించేసింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే తులసి కోట నచ్చింది అనమాట. అండ్ స్టెప్ బై స్టెప్ మూడు తులసి కోటలు స్టెప్ బై స్టెప్ ఉన్నాయి. తర్వాత పైన కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఉంది. కార్తీక మాసంలో కార్తీక దామోదర వివాహం చేస్తారు. ఇక్కడ దీని మీద కూడా రాధాకృష్ణులు ఇచ్చారు. సో ఇది మొత్తం పాలరాయితో చేయబడింది. ఇక్కడ చూస్తే రకరకాల చెట్లు, అన్ని పేర్లు నాకు కూడా తెలియవు. ఇవన్నీ కూడా ఉసిరి, ఇవన్నీ కూడా చూడండి. ఇది ఇక్కడైతే మల్లెలు చూడండి ఎంత బాగున్నాయో. ఎన్ని ఫ్లవర్స్ సన్నగా పొడుగ్గా ఉన్నాయి. బొండు మల్లె అంటారు కదా, ఈ సన్నగా ఉన్న మల్లెలు. చిన్న చెట్టుకి చాలా రకాల ఫ్లవర్స్ పూసాయి. ఎక్కడ చూసినా బ్రహ్మకోలం పెట్టేసుకున్నారు. తర్వాత రకరకాల పూల చెట్లు, పాట్స్. తర్వాత ఇక్కడ చూస్తే పెద్ద బాత్. ఈ మధ్య ఇట్లాంటివి కూడా వస్తున్నాయి అన్నమాట. చాలా బాగుంది. సో దీంట్లో గ్రాస్ టైప్ ఉన్న క్రోటాన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా. అసలు ఈ క్లైమేట్, వాతావరణం చాలా బాగుంది. అక్కడ అసలు తుప్పర్ తుప్పరగా వర్షం పడుతుంటే ఆస్వాదిస్తే చాలా బాగుంది. ఇదే టైంలో కాఫీ ఫీల్డ్ మాత్రం మంచి కాఫీ దొరికితే కాఫీ దొరుకుతూ ఆస్వాదిస్తూ చల్లని వెచ్చని గా వస్తున్న ఈ గాలిలో ఆస్వాదిస్తూ ఉంటాం. ఇక్కడ మాత్రం ఇది కూడా ఒక హంస లాంటిది, బాతులాగా, దాంట్లో తులసి.